కుంభ రాశి కుటుంబ జాతక ఫలాలు 2024. ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితానికి మంచి ప్రారంభాన్ని తెస్తుంది. శుక్రుడు మరియు బుధుడు మీ నాల్గవ ఇంటిని పూర్తిగా ప్రభావితం చేస్తాయి. ఫలితంగా మీ కుటుంబంలో ఆనందం ఏర్పడుతుంది. మీరు మీ తల్లిదండ్రులతో మంచి సంబంధాలను ఏర్పరచుకుంటారు మరియు నిర్వహిస్తారు. వారు మీ ప్రయత్నాలలో వారి మద్దతును అందిస్తారు. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం పొడవునా రెండవ ఇంట్లో రాహు ఉండటం ప్రారంభంలో రెండవ ఇంటిని ప్రభావితం చేసే అంగారకుడితో పాటు మీ ప్రసంగంలో చేదు మరియు స్వీయకేంద్రీకృత వైఖరిని కలిగిస్తుంది. పర్యవసానంగా ఇది మీ కుటుంబ సంబంధాలలో హెచ్చుతగ్గులకు మరియు బంధువులతో సంభావ్య విభేదాలకు దారితీయవచ్చు. మూడవ ఇంట్లో బృహస్పతి ఉనికి మీ తోబుట్టువులతో మీ సంబంధంలో సామరస్యాన్ని నిర్ధారిస్తుంది. ప్రత్యేకించి ఈ సంవత్సరం మొదటి అర్ధభాగంలో మరియు మే 1 తర్వాత బృహస్పతి మీ నాల్గవ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీ కుటుంబ బంధాలు మరియు ప్రేమ మరింత బలపడతాయి. అక్టోబరు మరియు డిసెంబరు మధ్యకాలంలో మీ తండ్రికి ఆరోగ్య సమస్యలు ఎదురుకావచ్చని గమనించడం ముఖ్యం. కాబట్టి అతనిని జాగ్రత్తగా చూసుకోవడం మరియు అవసరమైనప్పుడు అవసరమైన వైద్య చికిత్స తీసుకోవడం చాలా అవసరం. శని మీ రాశిలో ఉండగా మీరు దృఢమైన ధోరణులను ప్రదర్శించవచ్చు. అయితే సామరస్యపూర్వకమైన సంబంధాలు మరియు సామరస్యపూర్వక కుటుంబ జీవితాన్ని కొనసాగించడానికి వినయపూర్వకమైన విధానాన్ని అవలంబించడం చాలా ముఖ్యం. ఈ అంశాలకు శ్రద్ధ చూపడం ద్వారా మీరు ఆనందకరమైన జీవితాన్ని అనుభవించవచ్చు.